అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ అయితే బాగా జరుపుకున్నారా? ఇంకా మీరైతే బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మాకు వెళ్ళైతే మా వదిన వెళ్ళిందండి. మా అమ్మ వచ్చేసి మా బుడ్డి దాని కాడ ఉంది. నేను కూడా వచ్చేసి ఇక్కడే ఉన్నాను. పండగ చర్చికి వెళ్దాం అనుకున్నాను. ఇంకా నిన్నటితో మా పాపకి 10 డేసే కదా అయిందని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళలేదండి. ఇంక ఇప్పుడైతే ఇంకా పండగ అయిపోయిన తెల్లారి ఏదో మాసం పండగ అంటారు కదా. ఇంకా అయితే ఏం చేసామంటే నైట్ అంతా అయితే మా అమ్మాయి అసలు నిద్రపోలేదండి. పొగలు నిద్రపోయింది, నైట్ అస్సలు నిద్రపోలేదు. ఇంకా నైట్ అంతా మేలుకొని ఉన్నాం. బాగా పొద్దున్నే లేచి ఏదో పని ఉందని చెప్పేసి అయితే మళ్ళీ ఊరు వెళ్ళాడండి. ఇంకా ఏం బావంటే ఇంకా పని ఉంది, చిన్న పని ఉంది, వెళ్ళి సాయంత్రంకి వస్తాలే అన్నాడు. ఇంకా ఇవాళ కుదరదంట. అది కాక మా బుడ్డమ్మాయికి బాగాలేదండి, బాగా జలుబు చేసినట్టుంది. నైట్ లైట్గా గురకొస్తూ ఉంది, అమ్మ నీరు ఎక్కువ తాగిందంట, మరి ఎందువల్ల తెలియట్లేదండి. ఇంకా అమ్మాయిని అయితే ఇంకా హాస్పిటల్లో తీసుకెళ్ళాలా. ఇంకా సాయంత్రం అయితే అనుకుంటున్నాము. మబ్బు ఏమో బాగా పట్టేసిందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత 3 అయిందనమాట, 3 బాగా అయింది. బయట బాగా నల్లగా మబ్బు పట్టింది. ఇంకా వర్షం కూడా పడతా ఉంది. ఇంకా వర్షం పడకపోతే వెళ్తామండి. ఇంతే కార్లు అనమాట. మళ్ళీ నైట్ జర్నీ ఇంకెందుకని వెయిట్ చేస్తున్నాము. ఇంకొకవేళ అంత ఎందుకు అనుకుంటే ఉదయమే వెళ్తాము. ఇంకా మీరైతే ఇంకా పండగ అయిపోయిన తెల్లారి మీరు చికెన్ కర్రీ చేశారా, ఇంకేం చేశారు అనేది కామెంట్ చేయండి. నేనైతే చికెన్ తినకూడదనమాట, అందుకని నా నీళ్ళు పోసిన రోజు కొత్త చారు వేసారు, పై పైన కొంచెం సాంబార్ తేట వేసారండి. అలానే గోంగూర కూడా వేసేవాళ్ళే. గోంగూర అంటే మేము చేయలేదు, గోంగూర ఎక్కడ చిక్కలేదు కదా, వరకట్ట నాంచాను. నాకైతే మాంసం మీద కూడా ఏం లేదు. ఇవాళ మా అమ్మోళ్ళు మటన్ తీసుకొచ్చారండి. ఇంకా అదైతే మా అమ్మ నా కోసం వండేసి కూర చేసేసి ఫ్రై చేసింది అనమాట, ఉడకబెట్టి ఫ్రై చేసింది. చూపిద్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇప్పుడు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా అవి వచ్చేసి హీట్ వాటర్ అండి. అది కాక మొదలుకే చలిగాలి కదా, ఇంకా పిల్లకి మొదలుకే జలుబు చేసిద్దని అయితే కొంచెం లైట్గా అయితే కలుపుకొని టేస్ట్ చేద్దాం. మా అమ్మ నా కోసం బాగా నూనెలో ఫ్రై చేసిందండి, కూర వండకుండా అయితే. కలుపుకోమంటారు కానీ నాకు అలా కాదండి, ఇలా పలసగా తింటాం అంటేనే ఇష్టం. బాగా చేసింది అనమాట ఫ్రై. ఇంకా పెందలాడే తింటున్నాను నేను కూడా ఒకసారి. ఇంకా మళ్ళీ సాయంత్రం తింటే పడుకోకూడదు. ఇంకా బిడ్డమ్మాయిని అయితే జోల్లో వేసేసామండి. ఇంకెలా నిద్రపోతున్నాయి, ఇంకా అందుకే ఇప్పుడు పెందలాడే తింటున్నాను. ఇంకా తినేసి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, 3 అయింది. ఇలా మర్చిపోయానండి. ఇంకా ఒక వీడియో పెట్టే పనులు అయితే మర్చిపోయాను. బాగా చిన్న పని ఉందని చెప్పేసి అయితే పెట్టలేదు, బాగా చూసుకునేవాడు.
మార్నింగ్ అయితేనేమో ఇంకా తెల్లారి మార్నింగ్ అండి. ఇంకా తర్వాత నుంచి వీడియో కంటిన్యూ చేయలేదు. ఆ తెల్లారి అయితే నాకు దొండకాయ ఫ్రై లేదా చిన్నులపాయ కారం అదే సప్పిడిగా తింటున్నాను. అంటే ఉప్పు ఎక్కువ తింటే పాలు పడతాయి అంటున్నారు. మనం పెద్దల మాట వినాలి కదా. ఇంకా దొండకాయ ఫ్రై చిన్నులపాయ కారమేనండి ఇంక తింటుంది. సరేనండి, చూసారు కదా, ఇంకా టిఫిన్ అయితే చేసాను. ఇంకా అదేమో ఆ రోజు మధ్యాహ్నం తీసానండి, అదే తునకల పండగ రోజు. పండగ అయిపోయింది తెల్లారి. ఇప్పుడు ఈ తెల్లారి తీస్తున్నాను, కుదరలేదు. ఇంకా మొత్తం తీద్దాం అనుకునేది, కర్రీ చేద్దామని తీద్దాం కుదరలేదు. ఇంకా బావ ఆ రోజే ఊరికి వెళ్ళాడు. ఇంకా ఇంట్లో మా అన్నయ్య బల్లెకొర వెళ్ళి మటన్ తెచ్చాడు. ఇంకా చికెన్ తినకూడదని చెప్పేసి ఇంకా మటన్ తెచ్చారండి. ఇంకా అదైతే మా అమ్మోళ్ళకి కూర వండేసారు, నాకేమో ఫ్రై చేసి పెట్టింది, తిన్నాను, అయిపోయింది. ఇంకా పండగ అయితే మాకు ఇల్లు అంతగా మేమేం జరుపుకోలేదండి. మా వదిన ఒక్కతే పోయింది, మా అమ్మ కూడా బుడ్డి దాని కాడ ఉంది, మా నాయనమ్మ అట్లా పోయి వచ్చింది అంతే. ఇంకా మా అమ్మ పుట్టింది. మేము చర్చికి వెళ్దాం అనుకున్నాం, 10 రోజులు పెళ్ళైన అని చెప్పేసి అయితే ఇంక వెళ్ళలేదండి. అది కాక వాతావరణం చాలా చల్లగా ఉంది, చల్లగా గాలి తోలుతూ ఉంది. ఇంకా అది కాక అందరూ ఉంటారు చర్చిలో, ఇంకా అందరూ జలుబులు పోయినాక మొదలు పెట్టడం ఆలస్యం ఏడు చేసిద్ది మా అమ్మ. ఇప్పుడు ఆపిందండి ఏడుపు మా అమ్మాయి ఊపితే. ఇలా చిన్న గదిలిస్తే ఇంక నిద్రపోయిద్ది. మా అమ్మ అయితే ఇంక నిద్రపోతుందండి. ఇంక ఉయ్యాల అయితే వేసేసాను, ఇంక ఉయ్యాల అయితే ఊపాను కదా. ఇంకా అలానే ఇదిగోండి మా అమ్మాయికి ట్యాబ్లెట్ అయ్యే మందులు ఇచ్చారనమాట, బొట్ల మందులు. మొన్న నెలలు రాపించుకున్నాము. ఇంకా వీడియో పెట్టాను కదండి హాస్పిటల్కి వెళ్ళింది, ఇంకా దాని ముందు రోజుది అనమాట. ఇంకా ఈ ట్యాబ్లెట్ ఈ మందులు అనేది చూపిద్దాం అనుకుంటే ట్రైపోడ్ అది పోయిందండి. ఇంకా అది వెతికి అది కనిపెట్టి ఎక్కడుందో ఇంకా వీడియో తీయాలా. మా అమ్మకేమో ఇంకా మా అమ్మాయి గుడ్లు ఉతకటం, పిండటం, ఆరేయటం, తూకి తూకి ఇంకా అలానే ఇంకా మళ్ళీ మా అమ్మ తినటం కానీ ఇంట్లో పని కానీ వాటికే సరిపోతుంది మా అమ్మకైతే. లేకపోతే మా అమ్మే పట్టుకునేదేనండి. ఎందుకంటే చలికాలం వెళ్ళి దోమలు తెగ ఉన్నాయి. గట్ట బాబా దాని తీసుకొచ్చాడు. అయినా కానీ ఒకటో రెండో వస్తూ ఉన్నాయండి, దూరైతే మామూలుగా రావట్లేదు. ఒకటి రెండు వస్తున్నాయి అంతే దోమతెరలోకి. ఇంకా మా బుడ్డిదానికి కొట్టకుండా కాపాడుతున్నాం అనమాట. ఈసారి అయితే ఇంకా మళ్ళీ నా ట్యాబ్లెట్స్ అయిపోయినాయండి. 2 or 3 days కొన్నాయి. ఇంకా 15 రోజులకు రమ్మన్నారు. ఇంకా 15 రోజులకి వెళ్ళాలా, వెళ్ళి ఇంకా చూయించుకోవాలన్నమాట. ఏం చెబుతారో ఏమో, ఒకసారి ఏంది చెకప్ చేయాలా రమ్మని చెప్పారు. అలానే బుడ్డమ్మాయిది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఇస్తాం రమ్మని చెప్పేసి అన్నారు. ఇంకా అయితే ఇంకా వెళ్ళాలండి. ఇంకా వెళ్ళైతే ఇంకా మా బుడ్డిదానిది డేట్ ఆఫ్ బర్త్ అలానే నేను ఒకసారి హెల్త్ చూయించుకుంటే ఇంకా నాకు ఇంకా చూయించుకునే పని ఉండదు. ఇంకా అమ్మాయికి ఇంక ఈసారి మందులకేనండి వెళ్తే వెళ్ళేది.
మా బుడ్డిదైతే నిద్రపోతూ ఉంది. ఇంకా టైం వచ్చేసి 10 అయిందండి. ఇంకా స్నానం చేపియాల, నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయి. ఇంకా బాగా నిద్రపోతుంది, పొగులు నిద్రపోయింది, నైట్ నిద్రపోదండి. ఇంక ఈరోజు నైట్ అయితే వీడియో తీస్తాను, ఎన్నింటి దాకా మెలుకుంటున్నాం అనేది. ఇంకా మా బుడ్డమ్మాయిని చూపించమంటున్నారు కదా, చూపిస్తామండి, ఇంకేం అనుకోవద్దు. అంటే ఏంటంటే ఇంక అమ్మాయి ఇంకా ఒక్కోసారి నైట్ ఏడిపించిద్దండి. ఇంక మేము ఒక్కోసారి సెల్లో పెడితే ఇంకెందుకులే అని చెప్పేసి అయితే పెట్టట్లేదు. మామూలుగా అటు చూపించి అటు తీస్తున్నాము. ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మేమే తీయమండి. ఇంకా తీసిన రోజుల్లో అసలు ఏం ఏడిసిద్దో అందుకని భయం పుట్టి తీయట్లేదు. మేమేమో సెలబ్రిటీస్ అని కాదనమాట, మామూలుగా చెబుతున్నాను. ఇంకా మాకు చూపించాలనిపించినప్పుడు మేమే చూపిస్తామండి. ఒక 10 డేస్లో చూపిస్తాము. మేము చూపించకుండా అంతే దాచుకోం కదా, ఎప్పుడైనా చూపించాల్సిందే కదా, మీకు చూపిస్తాము. ప్రస్తుతానికైతే నిద్రపోతుంది. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మటన్ తినొచ్చు అంటే తిన్నాను, లేకపోతే నేను తినేదాన్ని కాదు, నాకు అసలు దాని మీద ధ్యాసే లేదు. ఇంకా ఈ ఫ్రై కారం అనమాట, పొట్లకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, ఇంకా రెండు లేదా చిన్నులపాయ కారం నేను తింటుంది, ఇంకేం తినట్లేదు. ఇంకా నేను నాగా పండగ రోజుగా పండగ అయిపోయిన తెల్లారి కాక ఫ్రై చేస్తే కొంచెం తిన్నాను, అంతేనండి. ఇంకా అసలు ఇంకెంతకు మించి ఇంకేం తినలేదు. ఇంక ఈ వీడియో వచ్చేసిందేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye. ఇంకా మళ్ళీ బాలింతల టైంలో ఏ ఏ ఫుడ్ తీసుకోవాలనేది కామెంట్ చేయండి. మాకైతే అంతగా తెలియదు కదా నాకు, మీరు తెలుసుంటే కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం.